అదా మన కోసం మనం కావాల్సింది? అదా కాదు కదా. మనం ఇంత కష్టపడి, ఇంత ఎనర్జీ వేస్ట్ చేసుకొని, ఇంత డబ్బులు పెట్టి, ఇంత టైం పెట్టి, మనం అన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చి మనం ఏం చేస్తున్నాం? మనకేం కావాలి? ఏం కావాలని వస్తున్నాం ఇక్కడికి? ఏం కావాలని వస్తున్నామా? అది సంపాదిస్తున్నామా? లేదు. వ్యాపారం అయిపోయింది. ఆధ్యాత్మికం అనేది ఒక వ్యాపారం అయిపోయింది. దాంట్లోంచి బయటికి రండి. గంటలో మూడో కన్ను తెరిపిస్తారట, అక్కడికి వెళ్దాం పదండి. 500 ఇస్తే చక్రాలు ఓపెన్ చేస్తారట, అక్కడికి వెళ్దాం రండి. ఇదే వ్యాపారం. ఎవ్వడు ఏ మూడో కన్ను తెరిపించలేడు, ఎవ్వడు ఏ చక్రము ఓపెన్ చేయలేడు. ఖచ్చితంగా రాసిస్తా నేను, ఇది చెయ్యలేడు. ఏ లోకాలకి తీసుకెళ్ళలేడు ఎవరు, ఏ గురువులని రప్పించలేరు ఎవరు. ఇవన్నిటి వెంట మీరు పరిగెడుతున్నారు, అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఈ జన్మ లాస్ట్కి వెళ్ళేసరికి ఏం సాధించామంటే జీరో. తెల్లమొహం వేయాలి పైకి వెళ్ళాక. డైమెన్షన్స్, గలాక్సీస్, గలాక్టిక్ ఫెడరేషన్లు, మనకు తెలియని వర్డ్స్ అన్నీ వాడుతుంటారు, అది గొప్ప అనుకుంటారు. చాలా జ్ఞానం ఉందని నాకు జ్ఞానం ఉందని తక్కిన వాళ్ళు అనుకోవాలన్నమాట. ఇవన్నీ వాడితేనే జ్ఞానం, లేకపోతే లేదు. శ్వాస మీద ధ్యాస, ఆనాపాన సతి. నీకు నువ్వే గురువువి. నిన్ను నువ్వే ఉద్ధరించుకో అని సులువైన పదాల్లో ఆయన చెప్పారు. మనం ఎందుకు పరిగెడుతున్నామండి? ఎందుకు? ఏం కావాలి? అసలైన జ్ఞానం ఆయన అంతా ఇచ్చి వెళ్ళారు. ఎందుకు పరిగెడుతున్నారు? ఏ మహావతార్ బాబాజీని తీసుకొచ్చి పక్కన ఎవడు కూర్చోబెట్టలేడు. కానీ మనం ఏం చేస్తున్నాం? అలాంటి మాయల్లో పడిపోతున్నాం. మళ్ళీ ఇక్కడో మాయ, ఇంట్లో ఒక మాయ, మళ్ళీ అదొక మాయ, ఆ మాయలో మళ్ళీ పడుతున్నాం. బాబాజీని కూర్చోబెడతాట మన పక్కన, మనం వెళ్దామా? కూర్చుంటాడా బాబాజీ వచ్చి? పనిలేదా బాబాజీకి? 5000 సంవత్సరాలు ధ్యానం చేసిన ఆయన మన పక్కన ఎందుకు కూర్చుంటాడండి? మనం గంట చేసేవాళ్ళం. మీరే ఆలోచించండి, ఒకసారి కామన్ సెన్స్ తోటి ఆలోచించండి. మూడో కన్ను ఎవరన్నా తెరిపించగలరా? ఆలోచించండి. ఒక చక్రం ఓపెన్ చేయగలరా? ఆలోచించండి.
ఎప్పుడైతే ఇవన్నీ ఆలోచిస్తారో కామన్ సెన్స్ తోటి, అప్పుడు మీకు మీకే అర్థమవుతుంది వీళ్ళెవ్వరూ ఏమి చెయ్యలేరు అని. ధ్యానం చేయండి, అన్నీ మీకు మీకే అవుతాయి. శ్వాస మీద ధ్యాస పెట్టండి, హాయిగా ఇంట్లో కూర్చోండి, మీ ఇంట్లో కూర్చోండి. కార్లెస్ కాస్టండా ఆయన గురువు డాన్ జాన్, ఆయన వచ్చి ఒక పెద్ద హాల్ ఉంటుంది, హాల్ చూపించి పవర్ స్పాట్ ఉంది నువ్వు వెతుక్కో అంటాడు. అంటే ఇంట్లో ఒక పవర్ స్పాట్ ఉంటుంది మనకంటే అనువైన ప్లేస్ అన్నమాట, అది నువ్వు వెతుక్కో అంటాడు. హాల్ అంతా తిరుగుతాడు, అక్కడ దొల్లుతాడు, ఇక్కడ దొల్లుతాడు, ఎక్కడ ఆయనకి ఏమవ్వదు. లాస్ట్ కలిసిపోయి ఒక చోట ఓ మూలకు పడుకొని నిద్రపోతాడు. అప్పుడు పొద్దున్న వస్తాడు డాన్ జాన్, వచ్చి అడుగుతాడు, ఏంటి నీ పవర్ స్పాట్ నువ్వు కనిపెట్టావా అని. ఏమీ కనపట్లేదు, నేను అంతా దొల్లాను, రాత్రి అంతా వెతికాను, నాకు ఎక్కడా కనిపించలేదు అంటాడు. మరి ఏం చేసావు రాత్రి అంతా అంటే, ఇగో ఇలాగే చేశాను, లాస్ట్కి అలసిపోయి నిద్ర వచ్చింది పడుకున్నాను. ఎక్కడ పడుకున్నావు అంటే పలానా చోట పడుకున్నాను. నీకు అదే పవర్ స్పాట్, నీకు ఎక్కడైతే మనశ్శాంతిగా నిద్ర పడుతుందో అదే పవర్ స్పాట్. మన ఇంట్లో మనకి మనశ్శాంతిగా నిద్ర పడుతుంది, అదే మన పవర్ స్పాట్. దాన్ని పట్టుకోండి, అక్కడ ధ్యానం చేయండి. ఎక్కడో హిమాలయాల్లో లేవు పవర్ స్పాట్లు. సైట్ సీయింగ్ అయితే వెళ్ళండి, మంచు కొండలు చూడడానికి, ధ్యానానికి మాత్రం వెళ్ళరు ఎవరు, వెళ్ళలేరు. ఉంటారా? లేదు. బాబాజీ కేవ్కి వెళ్తారు, అక్కడంతా ధ్వనే, అక్కడంతా పొల్యూషనే. బాబాజీ ఎప్పుడో పారిపోయాడు అక్కడి నుంచి మీ గోల వినలేక. ఇందు మూలంగా నేను చెప్పేది ఏంటంటే ధ్యానం చేయండి, అనవసరమైన కాలక్షేపాలు చెయ్యొద్దు. ఇన్ఫర్మేషన్ చాలా తీసుకున్నారు, ఎంతో తీసుకున్నారు ఇన్ఫర్మేషన్, అప్లికేషన్ లేదు, జీవితంలో అప్లికేషన్ లేదు, ప్రాక్టీస్ లేదు. ఎంతకని నీకు ఇన్ఫర్మేషన్ కావాలి? ఇక్కడ మెమరీ చిప్ అంతా ఫుల్ అయిపోయింది, ఇంకా లోపల ఫీడ్ చేయడానికి ఏం లేదు. అసలైన సత్యం లోపలికి వెళ్ళలేదు ఇంకా. ఆ సత్యం కోసం వేటాడండి, వస్తుంది. మనం ఈ రోజుకి సాయిబాబాని తలుచుకుంటున్నాం, బుద్ధుణ్ణి తలుచుకుంటున్నాం, ఇన్ని వందల సంవత్సరాలైనా కూడా తక్కిన ఎవరన్నా మీకు జ్ఞాపకం ఉన్నారా? ఎవరినన్నా తలుచుకుంటున్నావా ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని? లేదు. ఆయనతో ఉన్న వాళ్ళని తలుచుకుంటున్నావా? లేదు. ఆయనతో తిరిగిన వాళ్ళని తలుచుకుంటున్నావా? లేదు.
కేవలం ఎవరు జ్ఞాపకం ఉంటారు? పత్రిగారే జ్ఞాపకం ఉంటారు. 500 సంవత్సరాలైనా మనం ఎవ్వరం జ్ఞాపకం ఉండం, ఆయన ఒక్కరే జ్ఞాపకం ఉంటారు. పత్రిగారేనే ఉంటుంది అక్కడ, ఇంకెవ్వరు ఉండరు ఆ యొక్క హిస్టరీలో. మనం హిస్టరీ చదివితే సాయిబాబా ఒకడే ఉంటాడు, బుద్ధుడు ఒకడే ఉంటాడు, బుద్ధిజం ఒకటే ఉంటుంది. బుద్ధుడు టైంలో కూడా బోల్డన్ని జరిగాయి, ఎన్నో వ్యాపారాలు పెట్టుకున్నారు తక్కిన వాళ్ళంతా. కానీ ఏమైంది? ఏమీ కాలేదు. ఆ బుద్ధుడు ఒకడే మిగిలాడు, ఎందుకంటే ఆయన దగ్గరే జ్ఞానం ఉంది కాబట్టి. మనం అనుకుంటాం ప్రతి వాళ్ళు బుద్ధుడు కావాలని, అవుతున్నామా? అయ్యామా? లేదు. ఖచ్చితంగా చెప్తాను నేను లేదని. పక్కకు తిరిగితే ఇంకో మనిషి గురించి మాట్లాడుకుంటాం మనం. ఇంకా మనం బుద్ధుళ్ళు ఎందుకు అయ్యాం? చిన్న మనమే టెస్ట్ చేసుకోవచ్చు, మనం ఎంతవరకు బాగున్నామా అని, మన మాటలు ఎంత బాగున్నాయి, ఇవన్నీ చూసుకుంటే మనం ఎంతవరకు జ్ఞానం పొందాము, ఎంతవరకు నేర్చుకున్నాము, ఎంత ఇంకా నేర్చుకోవాలి అది కూడా తెలియదు, ఎవరికీ తెలియదు. తెలుసుకోండి, మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. కష్టపడ్డాడు, 40 ఏళ్ళు ఆయన తిరిగారు, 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 కాళ్ళకి బలపాలు కట్టుకొని తిరిగారు, ప్రతి ఇంటి గుమ్మం ఎక్కా దిగా ఎక్కా దిగా. ఇష్టం ఉన్నా తిన్నారు, ఇష్టం లేకపోయినా పడుకున్నారు. అలా అలా అంతా చేసిన ఆయన మనం ఏం చేస్తున్నాం? ప్రతి వాళ్ళల్లో గురువు అయిపోవాలనే తపన పెరిగిపోయింది. ఇన్స్టెంట్గా అయిపోవాలి గురువులు. పత్రిక 40 ఏళ్ళు కష్టపడి ఇంతమందిని జమ చేశారు. ఇప్పుడు ఇలా అనగానే చాలు మనకు భక్తులు తయారైపోతున్నారు. భక్తులు ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే శిష్యులు కూడా కాదు, భక్తులు. ఆ భక్తుల కోసం వెంటాడుతున్నాం మనం. గురువులు ఎందుకు అవ్వాలంటే భక్తుల కోసం. ఎందుకు? వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే మనకి కంఫర్ట్ ఉంటుంది, మంచి భోజనం పెడతారు, ఆదరణ ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది. ఆ రండి సార్ రండి సార్ అని కూర్చోబెడతారు. ఇళ్లలో మంచి మంచి రూమ్లు ఇస్తారు, వాళ్ళకి అన్ని వసతులు ఇస్తారు, రాను పోను ఛార్జీలు ఇస్తారు, లేకపోతే ఫ్లైట్లోనే అవి టికెట్లు ఇస్తారు. ఆయన బస్సుల్లో తిరిగారు. ఆ బస్సుల్లో తిరగమని నేను చెప్పడం లేదు, కానీ జ్ఞానం సంపాదించండి. ఆయన చెప్పిన జ్ఞానం అన్నా తక్కిన వాళ్ళకి పంచండి, యాజ్ it is. అది లేదు, మనం దానికి మసాలా కలుపుతాం, ఎందుకంటే మసాలా కలిపితే ఇష్టంగా రుచిగా తింటారని. ఇది వ్యాపారం అయిపోతుంది. వ్యాపారం కాకుండా రక్షించుకోండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి.
ఇంకొక 500 సంవత్సరాలైనా పత్రిగారు ఒక్కరే ఉంటారు, ఇంకెవరు ఉండరు, ఇంకెవ్వరూ ఉండరు. ఈ హిస్టరీలో, పిరమిడ్ హిస్టరీలో ఓన్లీ పత్రిగారే ఉంటారు, ఇంకెవ్వరు ఉండరు. కనుక ప్రతి వాళ్ళు కూడా టైం ఉన్నప్పుడే, మన చేతిలో సత్తు ఉన్నప్పుడే జ్ఞానం సంపాదించండి, నలుగురికి పంచండి. ఏదంటే అది పట్టుకోవద్దు, అసలైన జ్ఞానాన్ని సాధించండి. మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి, చదవండి. నేను చెప్పేది కటువుగా ఉంది, బట్ అది సత్యం, జరుగుతున్న సత్యం ఇది. ఇవాళ నువ్వు నేనన్నా చెప్పకపోతే ఎట్లా, ఇంకా ఎవరు చెప్తారు? అందుకని చెప్పేస్తున్నాను, చెప్పాను కూడా. గురువులు అయిపోవాలన్న తపన మానండి, ఇంకా శిష్యులుగానే మెలగండి. ఆయన ఎప్పుడు తన గురువు అని ప్రదర్శించుకోలేదు ఎక్కడ, తనకెప్పుడు కంఫర్ట్స్ కావాలని తపన పడలేదు ఎక్కడ, అడగలేదు. ఎక్కడిస్తే అక్కడ కింద పడుకోమని కూడా పడుకుంటారు ఆయన. ఒక చోట క్లాస్ జరుగుతుంది, ఎక్కడ, అక్కలకోటలో, అక్కలకోట కాదు పాకలపాటి గురువు గారి దగ్గర. అందరూ ఎవరి రూమ్లలో రూములు సంపాదించేసుకొని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటే ఈయన బయట వసారాలో ఒక దుప్పటి కప్పుకొని పడుకున్నారు ఆయన. అంత సింపుల్ మనిషి ఆయన. తక్కిన వాళ్ళంతా రూములు కావాలి, మంచాలు కావాలి, పరుపులు కావాలి. ఈయన ఏమి లేదు, బయట వసారాలు అలాగ నడవ ఉంది, ఆ నడవలో ఒక చిన్న దుప్పటి దొరికితే అది కప్పుకొని పడుకున్నారు ఆయన. వెతికాను నేను ఎక్కడున్నారు ఈయన అని, అక్కడ ఉన్నారు ఆయన. అంత సింపుల్ మనిషి దగ్గర మనం ఉన్నాం. అలాంటప్పుడు మనం ఎలా ఉండాలి? ఇంకా మనం ఏం నేర్చుకోవాలి? ఆ సింప్లిసిటీని నేర్చుకోవాలి, ఆ సింపుల్గా ఉండడం నేర్చుకోవాలి. పటాటోపాలు వద్దు, ఆర్భాటాలు వద్దు. చాలా చేసేసాము, ఇంకా చాలు, ఇంకా ఆపండి ఈ గురుతత్వాలను ఆపండి. మనం ఎవరం గురువులు కాలేదు, కాము కూడా ఇలా కనుక బిహేవ్ చేస్తే. జాగ్రత్తగా ఉండండి. టైం అయిపోతే రేపే వెళ్ళిపోవచ్చు మనం, చెప్పలేము. కనుక ఉన్నప్పుడే మనం, దీపం ఉంటుంది, దీపం ఉంటుంది, దాంట్లో నూనె ఉంటుంది. మనం నూనె పోయడం మానేస్తే దీపం వెలుగుతుందా? మనం నూనె పోయడం మానేస్తున్నాం, ఎనర్జీ ఇవ్వడం మానేస్తున్నాం. దీపం ఎందుకు వెలుగుతుంది? ఆ నూనె ఎంత ఉన్నంత వరకే వెలుగుతుంది. ఆ తర్వాత చీకటే. కనుక మనం నూనె అనేది ఏంటి, మనకి ఎనర్జీ లాంటిది, ధ్యానం అన్నమాట. ఆ ధ్యానం చేస్తుంటేనే మనకి ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ ఉంటేనే మన దీపం వెలుగుతుంది. అప్పుడు నలుగురికి ఆ దీపాన్ని చూపించగలం, ఆ లైట్ని ఇవ్వగలం. పత్రికారి బొమ్మ వేసుకొని తిరగడం కాదు ఇక్కడ, లోపల ఈ లైట్ని వెలిగించుకోండి. పత్రికారి బొమ్మ ఉంటే మనకి గుర్తింపు ఉంటుంది, పిరమిడ్ సొసైటీ అని. లేకపోతే అది కూడా లేదు, కాన్కిన్సగాడని పక్కకు దోసేస్తారు. సత్యాలు మాట్లాడుతున్నా, ప్లీజ్ మీరు ఎవ్వరూ ఏమనుకోకండి. నాకు లోపల చాలా బాధగా ఉంది. అన్నీ చూశాను, మొత్తం అంతా ఈ 3 ఏళ్లలో చూశాను. ఎక్కడ చూసినా సెల్ఫ్ ఇంపార్టెన్స్ పెరిగిపోయింది, అహంకారాలు పెరిగిపోయినాయి, నేను అనేది ఎక్కువైపోయింది. ఏదైతే వదులుకోవడం కోసం వచ్చామో అదే పెంచుకుంటున్నారు అందరూ. ఎవరండి మనం? ఎవరం? ఏ చెట్టాకలం? ఎక్కడి నుంచో పాపం ఆయన అందరినీ జమ చేసి ఇక్కడ కూర్చోబెట్టి ధ్యానం నేర్పించి జ్ఞానం ఇచ్చి ఇంత ఎదిగింపజేస్తే ఇప్పుడు ఇక్కడ నేను ఏం నేను who are we? Nobody. బయటికి పోతే మనకే గుర్తింపు ఉండదు. పిఎస్ఎస్ఎం నుంచి బయటకు వెళ్ళండి, ఏ గుర్తింపు ఉండదు, నువ్వెవరైనా అడుగుతారు. కనుక మనం ఈ సంస్థని జాగ్రత్తగా ఇంకా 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 పెంచాలి, అది నా కోరిక. అంతకంటే ఇప్పుడు ఈ మాటలన్నిటికీ అర్థం ఏంటంటే ఈ సంస్థని బాగా చూసుకోండి, కాపాడండి, పైకి తీసుకురండి, అందరినీ ఎదిగేలా చేయండి. మీరు ఎదగండి ఫస్ట్, అప్పుడే ఆయన చేసిన కృషికి ప్రతిఫలం ఉంటుంది. లేకపోతే మనం ఇలా చేసుకుంటూ పోవాల్సిందే పండగలు, ఇంకేమీ లేదు. ఆయన చెప్పిందంతా చెప్పారు, చేసిందంతా చేశారు, ఇంకా చేయాల్సింది మనం. ప్రతి ఒక్కరూ కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. Thank you.